పులివెందుల గెలుపు తర్వాత Chandrababu నాయుడు గారి సంచలన వ్యాఖ్యలు చేశారు. పులివెందుల్లో కాలర్ ఎగరేసుకుని తిరిగేలా చేశారు అంటూ పార్టీ నాయకుల్ని అలాగే కార్యకర్తల్ని కూడా అభినందించారు. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు గెలిపించి కాలర్ ఎగరేసుకు తిరిగేలా అధినాయకత్వం గర్వపడేలా చేశారంటూ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అభినందించారట. 30 ఏళ్ల తర్వాత ఓటు వేసే అవకాశం కల్పించినందుకు దండాలు అంటూ వివేకానంద రెడ్డి కుటుంబానికి న్యాయం చేయండి అంటూ రాసి స్థానికులు బ్యాలెట్ బాక్స్లో వేశారు అంటున్న ఒక పులివెందుల్లో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అనేది సామాజిక మాధ్యమాల్లో అలాగే సొంత మీడియా అనుబంధ టీవీ ఛానళ్ళ ద్వారా రాష్ట్రం మీద విషం చిమ్మడాన్ని వైసీపీ వాళ్ళు పనిగా పెట్టుకున్నారు. అదే వారి సిద్ధాంతం అని కూడా దుయ్యబట్టారట. అమరావతి మునిగిపోయిందని, ప్రాజెక్టులు కొట్టుకుపోతున్నాయని, ఊళ్ళకు ఊళ్ళే మునిగిపోతున్నాయని ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధాని కోసం పొన్నూరును ముంచేశారని, కొండవీటి వాగు ఎత్తిపోతల పంపులు పనిచేయడం లేదు అనేది, ప్రకాశం బ్యారేజ్కి ముప్పు పొంచి ఉంది అని కూడా తప్పుడు వార్తలను ప్రసారం చేశారని కూడా ధ్వజమెత్తారు. మొత్తానికి చాలా జోష్ నింపిందని చెప్పాలి టీడీపీ కార్యకర్తల్లో అటు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక. అయితే ఉప ఎన్నికే కదా, జడ్పీటీసీ ఎన్నికే కదా అనేది అయితే లైట్ తీసుకోలేదు. అదే నేపథ్యంలో గెలిపించినందుకు ఒక రకంగా ఇది సక్సెస్ సభ, రేపు ఎలాగా సక్సెస్ సభ కూడా ఉంది కదా, విజయోత్సవ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ముందు ఇది తెలుగుదేశం పార్టీలో మరొక అనూహ్య రీతిలో పడిన మరొక సక్సెస్.